ఇర్మియ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము వాక్కు ఇదే నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయచు చెదరగొట్టు కాపరులకు శ్రమ ఇస్రాయలు దేవుడైన ఏహోవా తన జనులను మేపు కాపరులను కూర్చి ఈ లాగన సెలవిచ్చుచున్నాడు మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పాలతోలి ఇదిగో మీ దుష్క్రియలను బట్టి మిమ్మును శిక్షింపబవచ్చున్నాను ఇదే వాక్కు మరియు నేను వాటిని తొలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించెదను అవి అభివృద్ధి పొంది విస్తరించును నేను వాటి మీద కాపుర్లను నియమించెదను ఇక మీదట అవి భయపడకుండును బెదరిపోకుండాను వాటిలో ఒకటైన తప్పిపోకుండాను వీరు నా గొర్రెలను మేపెదరు ఇదే వాక్కు ఏహోవా ఈలాగు ఇచ్చుచున్నాడు రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురను పుట్టించెదను అతడు రాజై పరిపాలన చేయను అతడు వివేకముగా నడుచుకునుచు కార్యము జరిగించను భూమి మీద నీతి న్యాయములను జరిగించను అతని దినములలో యూద రక్షణ నందును ఇస్రాయేల్ నిర్భయముగా నివసించును ఏహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు కాబట్టి రాబో దినములలో జనులు ఇస్రాయేలీలను ఐగుప్త దేశంలో నుండి రప్పించిన ఏహోవా జీవము తోడని ఇక ప్రమాణము చేయక ఉత్తర దేశములో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములన్నింటిలో నుండియో వారిని రప్పించిన ఏహోవా నా తోడని ప్రమాణము చేతురని ఏహోవా సెలవిచ్చుచున్నాడు మరియు వారు తమ దేశములో నివసింతురు ప్రవక్తలను గూర్చినది ఏహోవాను గూర్చియు ఆయన పరిశుద్ధమైన మాటలను గూర్చియు నా గుండె నాలో పగులుచున్నది నా ఎముకలనియో కదలుచున్నవి నేను మత్తిల్లిన వాని వలెను ద్రాక్ష రస వసుడనై బలాఢ్యుని వలెను ఉన్నాను దేశము వ్యభిచారులతో నిండియున్నది జనుల నడవడి చెడ్డదాయను వారి శౌర్యము అన్యాయమునకు ఉపయోగించుచున్నది గనుక శాపగ్రస్తమైన దేశము దుఃఖించుచున్నది అడవి బీళ్లు ఎండిపోయెను ప్రవక్తిలేమి యాజకులేమి అందరినూ అపవిత్రులు నా మందిరములో వారి చెడుతనము నాకు కనబడిను ఇదే ఏహోవో వాకు వారి దండన సంవత్సరమున వారి మీదికి నేను కీడు రప్పించుచున్నాను గనక గాఢాంధకారములో నడుచువానికి జారుడు నేలవలే వారి మార్గముండను దానిలో వారు తరమపడి పడిపోయెదరు ఇదే యహోవ వాకు షమురోను ప్రవక్తలు అవివేక క్రియలు చేయగా చూచితని వారు బయలు పేరిట ప్రవచనము చెప్పి నా జనమైన ఇస్రాయేల్ను త్రోవ తప్పించిరి ఇర్షాలేము ప్రవక్తలు ఘోరమైన క్రియలు చేయగా నేను చూచితని వారు వ్యభిచారులు అసత్యవర్తనలు ఎవడను తన దుర్మార్గత నుండి మరలక దుర్మార్గుల చేతులను బలపరుచుబదరు వారెందరూ నా దృష్టికి శోధోమవలెనైరి దాని నివాసులు గోమోరల వలెవనైరి కావున సైన్యములకు అధిపతి అగు ఏ ఈ ప్రవక్తను గురించి సెలవిచ్చినదేమనగా ఎరిషాలేమో ప్రవక్తల అపవిత్రత దేశమంతటా వ్యాపించిన గనక తినుటకును మాచిపత్రియు త్రాగుటకు చేదు నీళ్లును నేను వారికిచ్చుచున్నాను సైన్యములకు అధిపత్య ఏహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలకు ఆలకించుడి వారు మిమ్మను భ్రమ వారు నన్ను తృణీకరించి వారితో మీకు క్షేమము కలుగునని ఏహోవా సెలవిచ్చిననియు ఒకడు తన హృదయ మూర్ఖత చొప్పున నడువగా దానితో మీకు కీడు రాలదనియో చెప్పుచు ఏహోవా ఆజ్ఞను బట్టి మాటలాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు ఏహోవా మాట విని గ్రహించినట్లు ఆయన సభలు నిలుచువాడెవడు నా మాటను గ్రహించినట్లు దాని లక్ష్యము చేసినవాడెవడు ఇదిగో ఏహోవా యొక్క మహోగ్రతయను పెనుగాలి బయలు వెళ్ళుచున్నది అది భీకరమైన పెనుగాలి అది దుష్టుల తలమీదికి పెళ్ళిన దిగును తన కార్యమును సఫలపరచు వరకును తన హృదయ ఆలోచనను నెరవేర్చువరకును వరకును ఏహోబా కోపము చల్లారదు అంత్య దినములలో ఈ సంగతిని మీరు బాగుగా గ్రహించెదరు నేను ఈ ప్రవక్తలను పంపకుండినను వారు పరిగెత్తి వచ్చెదరు నేను వారితో మాటలాడుకుండినను వారు ప్రకటించెదరు వారు నా సభలో చేరిన వారైన ఎడల వారు నా మాటలు నా ప్రజలకు తెలియచేతరు నిష్క్రియలు చేయక వారు దుర్మార్గమును విడిచిపెట్టినట్లు వారిని త్రిప్రు ఇదే వాక్కు నేను సమీపమున నుండు దేవుడను మాత్రమేనా దూరము నుండు దేవుడను కాన ఏహోవా సెలవిచ్చిన మాట ఏదనగా నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగలవాడెవడైనను కలడా నేను భూమి ఆకాశముల ఎందంతటా నున్నవాడను కానా ఇదే వాక్కు కలకంటిని కలకంటిని అని చెప్పుచు నా నామమున అబద్ధములు ప్రకటించు ప్రవక్తలు పలికిన మాట నేను వినియున్నాను ఇక నెప్పటి వరకు ఈలాగున జరుగుచుండును తమ హృదయ కాపట్యమును బట్టి అబద్ధమును ప్రకటించు ప్రవక్తలు దీని నాలోచింపర బయలును పూజింపవలనని తమ పితరులు నా నామమును మరిచినట్లు వీరందరూ తమ పరుగు వారితో చెప్పు చేత నా చెనులు నా నామమును మరచినట్లు చేయవలనని యోచించుచున్నారా కలకనిన ప్రవక్త ఆ కళను చెప్పవలను నా వాకు ఎవనకుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలను ధాన్యముతో చెత్తకి ఏమి సంబంధము ఇదే యహోవ వాక్కు నా మాట అగ్ని వంటిది కాదా బండను బద్దలు చేయు వంత వంటిది కాదా కాబట్టి తమ జతవాను యుద్ధ నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని ఇదే వాక్కు స్వేచ్ఛగా నాలుకల నాడించుకునుచు దేవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని ఇదే వాక్కు మాయా స్వప్నములను ప్రకటించి వాటిని చెప్పుచు అబద్ధముల చేతను మాయా ప్రగల్భత చేతను నా ప్రజలను దారి తొలగించు వారికి నేను ఉన్నాను ఇదే ఏహో వాక్కు నేను వారిని పంపలేదు వారికి ఆజ్ఞ ఇయ్యలేదు వారు ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజనకారులు కారు ఇదే వాక్కు మరియు ఈ జనులలో ఒకడు ప్రవక్తయే కానీ యాజకుడే కానీ ఏహో భారమేమి అని అడుగుచున్నప్పుడు నీవు వారితో ఇట్లనము మీరే ఆయనకు భారము మిమ్మును ఎత్తి పారవెత్తును ఇదే వాక్కు మరియు ప్రవక్తియే కానీ యాజకుడే కాని సామాన్యుడే కాని ఏహోవా భారమును మాట ఎత్తువాడైనను వాని ఇంటి వారిని నేను దండించదను అయితే ఏహోవా ప్రత్యుత్తరమేది ఏహోవా ఏమని చెప్పుచున్నాడు అని మీరు మీ పొరుగువారితోనూ సహోదరులతోనూ ప్రశంసించవలను ఏహోవా భారమును మాట మీరక మీదట జ్ఞాపకము చేసుకునవద్దు జీవము గల మన దేవుని మాటలను సైన్యముల కథపతియు దేవుడునకు ఏహోవా మాటలను మీరు అపార్థము చేసేతరి కాగా ఎవని మాట వానికే భారమగను ఏహోవా ఏహోవా నీకేమని ఇచ్చుచున్నాడనియో ఏహోవా ఏమి చెప్పుచున్నాడనియో మీరు ప్రవక్తను అడగవలను గాని ఏహోవా ఏహోవా భారమను మాట మీరెత్తిన యెడల అందును గూర్చి ఏహోవా ఈలాగు సెలవిచుచున్నాడు మీరు ఏహోవా భారమను మాట ఎత్తవద్దని నేను మీకు ఆజ్ఞ ఇచ్చినను మీరు ఏహోవా భారమను మాట ఎత్తుచూనే ఉన్నారు కాగా నేను మిమ్మను ఎత్తివేయిచున్నాను మీకును మీ పితరులకును నేనిచ్చిన పట్టణమును నా సన్నిధి నుండి పారవేయుచున్నాను ఎన్నడను ఎన్నడూ మరువబడని నిత్య అపవాదమును నిత్య అవమానమును మీ మీదకి రప్పించదను ఆ